జై బాబా అండి శర్మ గారు.
జై మెహర్ బాబా అండి. ఈ నెల మనది నవంబర్ నెల. ఈ నవంబర్ నెల విశేషాలు ఒకసారి మనం అందరికీ తెలిసినవైనా ఒకసారి తెలుసుకుందాం. నవంబర్ 1938 బ్లూ బస్ యాత్రకు బయలుదేరే ముందు హెలెన్ ధాయ్ సమాధి గదిలోను సమాధి గుయ్యలో గల చుట్టూ ఉన్న గోడలకు పైనున్న శిఖరమునకు చుట్టూ లోపల ఉన్న గోడలపైన చిత్రాలకు రంగులు వేసే పనిని పూర్తి చేశారు. నవంబర్ 1, 1933 బాబా బార్సలోనా చేరుకున్నారు. అక్కడ ఆయన కెథడ్రల్ చర్చను, మౌంట్ టిబిడోకు చెందిన పురాతన పార్లమెంట్ భవనం యొక్క శిఖరాన్ని చూశారు. 1 నవంబర్ 1962 పూనాలోని గురుప్రసాద్ భవనంలో ప్రాక్ పశ్చిమ సమావేశం జరిగిన మొదటి రోజు. ఆ సమావేశాలు 4వ తేదీ వరకు జరిగాయి. 5 నవంబర్ 1952 మెహరాబాదులో ఆ రోజంతా వివిధ మతాలలోని ప్రార్థనలను చేయించారు. 6 నవంబర్ 1931 బాబా న్యూయార్క్ పట్టణానికి చేరుకున్నారు. అదే ఆయన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాను దర్శించిన తొలి పర్యటన నవంబర్ 6, 1931. నవంబర్ 6, 1968 బాబా మెహరాజాదలో చిట్ట చివరిసారిగా తన పేరును విడివిడిగా 5 ఛాయాచిత్రాలపై సంతకం చేశారు. 8 నవంబర్ 1952 మెహరాబాద్లో బాబా మొట్టమొదటిసారి పశ్చాత్తాప ప్రార్థనను తీవ్రమైన స్వేచ్ఛాయుత జీవితం అంటే ఫ్లెరీ ఫ్రీ లైఫ్కు ముందుగా జరిగిన 3 రోజుల సహవాసులో డాక్టర్ డాన్కిన్తో బిగ్గరగా చదివించారు ఈ పశ్చాత్తాప ప్రార్థన. ఈ సంవత్సరం మొదట్లోనే కులహాబాదులో బాబా ఈ ప్రార్థనను అధికారికంగా చెప్పి రాయించారు. 10th November 1925 బాబా మొట్టమొదటిసారి మెహరాబాదులో ధునిని వెలిగించారు. 10th November 1960 బాబా తన అనుచరులకు ఒక ప్రత్యేక ఆజ్ఞను ఇస్తూ తమకు ఇష్టమైన భగవన్నామాన్ని రోజుకు 500 సార్లు రాబోయే డిసెంబర్ 26వ తేదీ నుండి మొదలుపెట్టి 21 డేస్ వరుసగా చేయమన్నారు. ఆ రోజుల్లో వారిని కొంత ఉపవాసాన్ని కూడా జరపమని మనవి చేశారు బాబా. 12th November 1944 బాబా రామకృష్ణ ఆశ్రమం సందర్శించి ఆయన ఇచ్చిన సందేశము భగవంతుడు ఒక్కడే సత్యము అనే దానిని బిగ్గరగా చదవమన్నారు. 12th November 1946 బాబా ఢిల్లీలో ఉన్న మస్తు భగవదోన్మత్త ఆత్మలను కలిశారు. 14th November 1944 బాబా నాగపూర్లోని దివ్య జ్ఞాన సమాజం సందర్శించారు. అతడు బాబా తాను ఇచ్చిన ప్రేమలో శక్తివంతమైన వ్యక్తిత్వం, డైనమిజం ఆఫ్ లవ్ మరియు సర్వ ప్రాణుల ఐక్యత, యూనిటీ ఆల్ లైఫ్ అనే సందేశాలను గట్టిగా చదివించారు. 14th November 1952 Baba Sufism రివోయింటెంట్కు సంబంధించిన ప్రత్యేక శాసనమును విడుదల చేశారు. 15th November 1933 Baba Ahmad నగర్లో మానసిక రాగా కుంగిపోయి బాధపడుతున్న, మానసికంగా బాగా కుంగిపోయి బాధపడుతున్న డాలీ ఇరానీని చూసి పలకరించడానికి వెళ్ళారు. 15 నవంబర్ 1952 బాబా తన విశ్వ నవజీవన కార్యక్రమంలో పూర్తి స్వేచ్ఛాయుత జీవితపు దశను పూర్తి చేసి కఠినమైన స్వేచ్ఛాయుత జీవితపు దశను ప్రారంభించారు. ఈ దశలో స్వేచ్ఛ మరియు బంధనములు, బలము మరియు బలహీనతలు అన్నీ భగవంతుని కృపచే దివ్య ప్రేమాగ్నిలో పూర్తిగా దహింపవేయబడి దివ్య జీవితంలో ఐక్యత చెందారు. 16 నవంబర్ 1944 బాబా బౌద్ధమత సమాజమును సందర్శించి ఆత్మ యొక్క నిగూఢ ధనరాశి అనే తన సందేశాన్ని బిగ్గరగా చదివించారు. 17th November 1931 Elizabeth Patterson, Prince Lorna Machiavelli మరియు కౌంటీస్ నదీనా టాల్స్టాయ్ అందరూ బాబాను మొట్టమొదటిసారిగా న్యూయార్క్లోని హార్మన్ అండ్ హుడ్సన్ అనే ప్రదేశంలో దర్శించారు. 19th November 1953 బాబా న్యూఢిల్లీలో జరుగుతున్న క్రికెట్ మ్యాచ్ని సగం వరకు చూసిన తర్వాత తను వచ్చిన పని పూర్తయింది అని చెప్తూ అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు. 20th November 1949 బాబా తన నవజీవనపు సహచరులతో భిక్ష అంటే ధర్మము యొక్క ప్రాముఖ్యతను వివరించారు. వారు పాదరక్షలు లేకుండా ఇంటి యజమానిని ప్రేమతో పిలుస్తూ వారిచ్చిన దానిని స్వీకరిస్తూ, అంటే ధనము తప్ప ఒకవేళ ఏమీ లేదంటే చిరాకు పడక ప్రక్కకు తొలగమన్నారు. నవంబర్ 24వ తేదీ నుండి భిక్షాటన మొదలవుతోంది అన్నారు. 21 నవంబర్ 1932 బాబా నాలుగవసారి ప్రాక్ పశ్చిమ దేశాల పర్యటనకు బయలుదేరారు. 23rd November 1892 Meher బాబాకు ఎక్కువ కాలం కార్యదర్శిగా పనిచేసిన చాంజీ దాదా చాంజీ యొక్క పుట్టినరోజు. 24th November 1949 బాబా నవజీవనంలో ప్రధాన ఘట్టమైన భిక్షాటన లంగోటి దశను ప్రారంభించడానికి ముందుగా భగవంతుణ్ణి క్షమించమని కోరుతూ తనకు తన నవజీవన సహచరులకు శక్తి ప్రసాదించమనే ప్రార్థనను చదివించారు. ఆ తర్వాత యూరిచ్, డాక్టర్ రాంకిన్ మరియు బాబా దాసులు ఆయనను అనుసరించారు. బాబా భిక్షను అభ్యర్థించుటకై మొట్టమొదట ఇంటికి వెళ్ళారు. 25th November 1950 Baba Bombay నగరంలోని మరియు చుట్టుపక్కల గల 23 మంది మస్తులను కలిశారు. 26 నవంబర్ 1949 శారీరక శ్రమ శిక్షణా ఘట్టము పూర్తి అయిన తర్వాత నవజీవనంలో భిక్షాటన లంగోటి ఘట్టపు దశ అధికారికంగా ప్రారంభమైంది. నవజీవన అనుచరులతో కలిసి భిక్ష కోసం బయలుదేరారు బాబా. 27th November 1948 ఇంగ్లాండ్లో ఒక మెహర్ బాబా కేంద్రంను స్థాపించారు. 30th November 1933 Nashik కాలనీను మెహరాబాద్కు మార్చారు. ఇది నవంబర్ నెల యొక్క విశేషాలు బాబా యొక్క చరిత్రలో. అవతార్ మెహర్ బాబాకి జై. జై మెహర్ బాబా నాగమణి గారు, thank you.
జై మెహర్ బాబా. జై మెహర్ బాబా అండి. చక్కటి ఈ నవంబర్ లో వచ్చిన విశేషాలన్నీ చక్కగా తెలియజేశారు. జై బాబా అండి, ధన్యవాదాలు మీకు. జై బాబా. సో ఇంకొక 10 నిమిషాలు ఉంది. సుజన గారు జై బాబా. అరుణ్ గారు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు అన్మ్యూట్ చేసుకుని సంకీర్తన చేయండి.
జై బాబా.
జై బాబా. జై బాబా చేయండి, సంకీర్తన చేయండి సుజన గారు.
చేస్తాను నేను చేస్తాను. ఓకే. అవతార్ మెహర్ బాబా की జై.